People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు. రాష్ట్రంలో పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్. ట్రాఫిక్ జామ్లో ఆసియాలోనే బెంగళూరు టాప్. ఏడాదికి 132 గంటలు రోడ్డుపైనే. ఈ నెల 8న విశాఖకు ప్రధాని నరేంద్ర మోదీ రాక. ఎండల్లో 2024 రికార్డు. 1901 తర్వాత భారత్లో అత్యధిక ఉష్ణోగ్రతలు. ఐఎండీ. ఏపీ కేబినెట్ సమావేశం కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన గురువారం మంత్రివర్గ సమావేశం రాష్ట్ర సచివాలయంలో గురువారం జరిగింది. ఈ సందర్భంగా 14 అంశాలపై చర్చ జరగగా అన్నింటికీ ఆమోదం వ్యక్తం చేసింది. ముఖ్యంగా రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహకాల బోర్డు తెలిపిన 1,82,162 కోట్ల రూపాయల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పెట్టుబడుల వల్ల 2,63,411 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని వెల్లడించింది. అమరావతిలో 2,733 కోట్ల రూపాయల పనులకు, రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ నిర్మాణానికి, కాకినాడలో గ్రీన్ అమ్మోనియా ప్లాంట్ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. నంద్యాల, కడప, కర్నూలు జిల్లాలలో పవన, సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు, రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేసే 500 పీబీజీ ప్లాంట్లకు మంత్రివర్గం ఓకే చెప్పింది. అనకాపల్లి జిల్లా రాంబిల్లిలోని 106 ఎకరాల్లో పెట్టుబడులకు ఆమోదం తెలిపింది. సిఆర్డీఏ 44వ సమావేశంలో తీసుకున్న రెండు పనులకు మంత్రివర్గం ఆమోదించింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్కు భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతుల జారీ అధికారాన్ని మున్సిపాలిటీలకు బదలాయించే చట్ట సవరణలకు అనుమతి ఇచ్చింది. మన దేశంలో ట్రాఫిక్ జామ్ అంటే ముందుగా గుర్తొచ్చేది కర్ణాటక రాజధాని బెంగళూరు మహానగరమే. స్వల్ప దూరానికే గంటలు గంటలు వేచి చూడటం నగర పౌరులకు నిత్యం అనుభవమే. వాహనాల ట్రాఫిక్తో ప్రయాణం నరకప్రాయంగా ఉండే నగరాల జాబితాలో బెంగళూరుది దేశంలోనే అగ్రస్థానం. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ పరంగా ఆసియాలోనే టాప్ 10 నగరాల జాబితాలో బెంగళూరు మొదటి స్థానంలో నిలిచింది.
టామ్ టామ్ ట్రాఫిక్ ఇండెక్స్ 2023 ప్రకారం ఆసియాలోనే అత్యంత రద్దీగా ఉండే టాప్ 10 నగరాల జాబితాలో బెంగళూరు తొలి స్థానంలో నిలిచింది. ఇక్కడ పీక్ అవర్స్లో కేవలం 10 కిలోమీటర్ల దూరానికే ఏకంగా 28 నిమిషాల 10 సెకండ్ల సమయం పడుతుంది. అంటే ఈ టెక్ హబ్లోని నివాసితులు ఏటా దాదాపు 132 గంటల పాటు ట్రాఫిక్ జామ్లోనే చిక్కుకుపోతారు. అందుకు కారణంగా బెంగళూరులో రద్దీకి తోడు నగరం వేగంగా విస్తరిస్తుండటమే. దక్షిణ, ఉత్తర భారతదేశంలోని చాలా రాష్ట్రాల ప్రజలు ఎక్కువగా బెంగళూరుకే వెళ్తుంటారు. IT కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడే నివసిస్తుంటారు. దీంతో పట్టణం కూడా బాగా విస్తరిస్తోంది. మరోవైపు ఈ సిలికాన్ సిటీలో ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టేందుకు పాలకులు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం రావడం లేదు. నగర రోడ్లలో ప్రయాణం నరకయాతనగా మారిపోయింది. ఇక పీక్స్ అవర్స్, హాలిడేస్లో ట్రాఫిక్స్ను తప్పించుకోవడం పెద్ద టాస్క్గా మారింది. ఇక ఈ జాబితాలో బెంగళూరు తర్వాత పూణే రెండో స్థానంలో నిలిచింది. ఇక్కడ 10 కిలోమీటర్ల దూరానికి 27 నిమిషాల 50 సెకండ్ల సమయం పడుతోంది. ఆ తర్వాత ఫిలిప్పీన్స్లోని మనీలా, తైవాన్లోని తైచుంగ్, జపాన్లోని సపోరో, తైవాన్లోని కోషియాంగ్, జపాన్లోని నగోయా, ఇండోనేషియాలోని జకార్తా తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఏపీలోని అనకాపల్లి జిల్లా పూడిమడక వద్ద 80,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 8న ఏపీలోని విశాఖ జిల్లాలో పర్యటించనున్నారు. ఈ మేరకు అధికారిక ప్రకటన ఖరారైందని జిల్లా అధికారులు వెల్లడించారు. ప్రధాని 8వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానానికి చేరుకుంటారని వివరించారు. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు కానున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుతో పాటు రైల్వే జోన్ పరిపాలనా భవనాలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్ విధానాలలో శంకుస్థాపన చేస్తారని తెలిపారు. అనంతరం బహిరంగ సభలో ప్రసంగిస్తారని వెల్లడించారు. ప్రధానితో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర, రాష్ట్ర మంత్రులు పాల్గొంటారని పేర్కొన్నారు. ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ పూర్తి అయితే భారతదేశంలోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ప్రొడక్షన్ ఫెసిలిటీగా ఏపీ నిలుస్తుంది. భారీ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం 1200 ఎకరాలు కేటాయించింది. 600 ఎకరాల్లో భారతదేశంలోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయనున్నారు. రోజుకు 1100 టన్నులు ఉత్పత్తి అయ్యే సామర్థ్యంతో ఈ ప్లాంట్ ఏర్పాటు చేయనుందని అధికారులు తెలిపారు. 300 ఎకరాలలో ఎలక్ట్రోలైజర్లు, సోలార్ పీవీ, బ్యాటరీ స్టోరేజ్ల ఇండస్ట్రియల్ హబ్, మరో 300 ఎకరాలను మౌలిక వసతుల కల్పనకు కేటాయించారు.
అధిక ఉష్ణోగ్రతల్లో 2024 సంవత్సరం కొత్త రికార్డును సృష్టించింది. 1901 తర్వాత అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైంది గత ఏడాదేనని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. భారత్లో కనిష్ట ఉష్ణోగ్రతల్లో 1991 నుండి 2020 మధ్య దీర్ఘకాల సగటు కంటే 2024లో 0.90 డిగ్రీల ఉష్ణోగ్రత ఎక్కువగా నమోదైందని IMD director general Mrutyunjay Mohapatra తెలిపారు. గత ఏడాది వాతావరణ పరిస్థితులపై బుధవారం ఆయన వర్చువల్ ప్రెస్ మీట్ నిర్వహించారు. భారత్లో భూ ఉపరితల వార్షిక వాయు ఉష్ణోగ్రత సైతం దీర్ఘకాల సగటు కంటే 0.65 డిగ్రీలు ఎక్కువగా నమోదైనట్లు చెప్పారు. ఇంతకు ముందు అత్యధికంగా 2016లో 0.54 డిగ్రీలు నమోదైందని గుర్తు చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.